ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది.
ఏం మోడల్ ఇది?
విక్టోరియా పాలిష్లోనే పగడం and CZ stone.
Okay.
Diamond replica.
అంటే ఇది ఒకటి మష్ లాగా చైన్, ఇటాలియన్ చైన్స్ అంటారు కదా.
750 రూపీస్.
కమ్మలు ఇదంతా కూడా నక్షి బాల్స్ వచ్చాయి. దీనికి కమ్మలు రావారా?
వస్తాయి.
ఓకే.
స్టడ్స్.
సింపుల్గా ఇలాంటి చీరల మీదకి చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది. గోల్డ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా ఈ డిజైన్. ఓన్లీ 550 కంటి. చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి ప్రైజ్లన్నీ. ఓకే, కమ్మలు చూపిస్తారా? సో స్నేహాకార్ పెట్టుకుంటే బాగా వైరల్ అయిందట, బాగా సేల్ ఉందా? ఓకే. సో ఇది ఇంకా హారాలు, వెడ్డింగ్ సీజన్ ఉంది.
లాంగ్, అవును, బ్రైడల్ సెట్ అది.
కమ్మలు మీకు ఇలాంటివి వస్తాయేమో కదా.
అవును, మోజోనైట్ ఇది.
ఇది కూడా ఒక డిజైన్ ఉంది. ఇలా ఉందండి, బాగుంది సెట్ అయితే చాలా క్యూట్ ఉంది.
ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది.
నాంతాడు కంటి.
నాను జాడు kundan locket and ear rings.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Nirvigna కలెక్షన్స్ అనేసి ఇంట్లో నుంచి జ్యువెలరీ సేల్ చేస్తున్నారండి. ఇంట్లో నుంచి సేల్ అయిన మంచి కలెక్షన్స్ మనకి హెవీ పార్టీ వేర్స్, వెడ్డింగ్ సీజన్లో పెట్టుకునే ఇలాంటి హెవీ నగలు కావచ్చు, సింపుల్గా ఉండే ఇలాంటి చిన్న చిన్ని చోకర్స్ అండి. 350, 450లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. 500లో ఒక 850, 1200, 2000 వరకు కూడా కలెక్షన్స్ ఉన్నాయి. బట్ చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇందులో క్యూట్ క్యూట్గా ఉండేటి ఇలాంటివి ఎంతరా?
550 rupees.
550 rupees అలా పడతాయి. భలే డిజైనర్ లుక్ ఉన్నాయి చూడండి ఎంత బాగుందో, చాలా ట్రెండింగ్. ఇది ఎంతమ్మా? ఇది అరౌండ్ 950 అలా పడుతుంది మనకి.
950,
షోరూమ్ డిజైన్స్ కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్.
450.
ఇది 450 అలాగా. ఇవే కాకుండా తన దగ్గర ఇలాంటి మంచి మంచి బ్యాంగిల్స్ ఉన్నాయి. నేను వీడియోలో బ్యాంగిల్స్ కవర్ చేయలేదు, బట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. నిర్విఘ్న కలెక్షన్స్ అనేసి బీరంగూడలో తులసివనం ఏరియా అండి. మీరు ఇక్కడికి విజిట్ అవ్వచ్చు, అంటే అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. తన ఛానల్ లింక్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్లియర్గా చూపించి ఆల్మోస్ట్ 90% ప్రైజెస్ చెప్పాము. ఒకటి రెండు దగ్గర తన ప్రైజెస్ కన్ఫ్యూజ్ అయ్యిందండి. బట్ అన్నిటికీ వీడియోలు ఆల్రెడీ చేసి పెట్టి తన ఛానల్లో పెట్టింది కాబట్టి కరెక్ట్ ప్రైజెస్ మీకు ఉంటాయి. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఒక 5 ఐటమ్స్ తీసుకున్నా, 10 ఐటమ్స్ తీసుకున్నా, సింగిల్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్లో వచ్చేస్తుందండి.
Cash on delivery.
Cash on delivery కూడా ఆప్షన్ ఉంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో కలెక్షన్స్ చూపిస్తాను. హాయ్ సౌజన్య, మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉంటున్నాయి?
150 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి Up to
okay. so wedding season ఉంది కాబట్టి మనం కొంచెం కాస్ట్లీవే చూపిద్దామా ఫస్ట్? ఓకే. సో ఇలాంటి బీడ్స్ కలెక్షన్స్తో స్టార్ట్ చేద్దాము. ఇలాంటివి ఏ రేంజ్లో ఉంటాయి సౌజన్య?
1450.
1450.
అన్ని షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ కలెక్షన్లో ఏం తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్లో వస్తుంది.
ఆ కమ్మలు చూపించవా? ఓకేనా. సో అంటే ఈ వీడియోలో చూపించే అన్ని కలెక్షన్స్ ఒక 4, 5, 10 కూడా తీసుకున్నా ఒకటే షిప్పింగ్లో వెళ్ళిపోతాయి.
అవును, 100 రూపీస్ షిప్పింగ్, సిఓడి కూడా ఉంది అవైలబుల్.
ఇది 1450. సిఓడి ఉందా? ఓ సూపర్.
క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది.
ఇవన్నీ మీ దగ్గర నుంచే డిస్పాచ్ అవుతాయా?
అవును మ్యామ్, మా దగ్గర నుంచి అవుతాయి.
ఓకే. దీనికి కమ్మలు ఉంటాయా?
ఉంటాయి.
ఇదెంత?
ఇది 750 rupees.
దీని కమ్మలు ఎలా ఉంటాయి?
సేమ్ ఇది ఈ మోడల్ వస్తాయి.
ఓకే, నవరత్న స్టడ్ వచ్చేస్తుంది. సో ఇది కొంచెం సెట్టింగ్ చేసుకుంటే బాగుంటుంది.
స్టడ్.
ఎంత అన్నారండి ప్రైస్?
750.
ఓకే ఓకే. సో మంచి మంచి కంటీస్ ఈ కమ్మలు తీసుకోరా. ఇది ఎంతమ్మా ప్రైస్?
1030. 1030.
1030 rupees, shipping additional. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. భలే ఉన్నాయండి నిజంగా, నాకు బాగా నచ్చాయి తన కలెక్షన్స్. ఓ ఇందాక ఇదే దీని స్టడ్.
అవును.
ఓకే ఓకే, ఇది ఒకటి క్యూట్గా ఉంది. దీని కమ్మలు తీసుకుంటారా? ఓకే, ఇది ఎంతరా?
590 rupees.
Okay, just 590 shipping additional. Okay, cute ఉంది ఇది కూడా. ఓకే, సో ఇలాంటి కలెక్షన్స్ దీని కమ్మలు కూడా తీసుకోరా. ఇది అచ్చమైన గోల్డ్ డిజైన్ లాగా ఉందండి. ఓకే, నక్షి ఎంత పడుతుంది ఇది?
నక్షి ఫినిష్. ఇది 1190.
1190. ఇందులో ఇంకా అది కూడా ఇదేనా?
Green colour colours కూడా ఉంటాయి ఇందులో.
okay,
Long and short both available.
Short, ఇది షార్ట్ కదా.
ఇది షార్ట్, లాంగ్ కూడా ఉంటుంది.
లాంగ్ అయితే ఎంత పడుతుందిరా?
లాంగ్ 1680.
ఓకే, కమ్మలు కూడా ఇలా మంచిగా పెద్ద కమ్మలు వచ్చాయండి.
Same
ఓకే, సో ఇది ఒకటి కంటి design.
550 rupees.
Okay, only 550 కంటి. చాలా రీజనబుల్గా అనిపిస్తున్నాయి ప్రైజ్లన్నీ. ఓకే, నెక్స్ట్ ఇది బీడ్సారా?
Beads
okay, ఇవి కమ్మలండి. ఓకే, ఇలా పెట్టి చూపిద్దాము. ఓకే, ఎంతమ్మా ఇది?
600 to 700 రేంజ్లో ఉంటుంది అది.
Okay, shipping additional. Okay, ఇది ఒకటి బీడ్స్లోనే. ఇది ఎంత పడుతుంది?
ఇది కూడా 500, 500 అలా ఉంటుంది. 500, 550.
550. సో ఇది ఇంకా హారాలు, వెడ్డింగ్ సీజన్ ఉంది.
లాంగ్, అవును, బ్రైడల్ సెట్ అది.
కమ్మలు మీకు ఇలాంటివి వస్తాయేమో కదా.
అవును, ఇది 2200.
ఎంత పడుతుంది ఇది? ఓకే, అన్కట్ స్టైల్ అండి. ఓకే,
ఇది సేల్లో ఉంటుంది అది.
ఆహా, ఎంతమ్మా ఇది?
460 రూపీస్.
కమ్మలు చూపించు. కొంచెం పెద్దగానే ఉంది, మిడ్ హారం లాగా సింగిల్ ఓనీల్ మీదకి అట్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఓకే, ఇది కూడా అన్కట్ స్టైల్లోనే. ఇది మన గోల్డ్ డిజైన్లో కనిపిస్తూ ఉంటుంది. దీనికి కమ్మలు ఉంటాయారా?
కమ్మలు ఉన్నాయి.
ఓకే, ఎంతమ్మా ఇది? Okay, 1000 below.
1000 below.
Okay, so ప్రైజ్లు అయితే మీకు కొన్ని కొన్నింటికి ఇది ఒక డిజైన్ ఉందండి. ఇది మనం కామన్గా బాగా చూస్తూ ఉంటాము. ఇది ఒక ప్యాటర్న్ మీకు డిజైనర్ లుక్తో ఉంది. ఎంత పడుతుంది?
1590. ఇది పగడము, రియల్ బీడ్స్ అవి.
ఓకే, కమ్మలు వచ్చేసి ఇలా వస్తాయి మీకు ఇంకా. ఓకేరా. ఓకే,
890 రూపీస్.
890. కమ్మలు సరిగ్గా చూపించమ్మా. ఓకే, సో ఇదండి సెట్. ఓకే,
ఇది దీన్ని 3 టైప్స్లో వేర్ చేయవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ చూడబోయేదా? ఓకే
750 ఇది.
ఓకే, దీని కమ్మలు ఉంటాయా?
Ear rings same.
okay, అంటే ఇది ఒకటి మష్ లాగా చైన్, ఇటాలియన్ చైన్స్ అంటారు కదా.
అవును, 750 రూపీస్.
కమ్మలు త్రీ స్టైల్స్లో ఎలా చేయొచ్చు?
ఇది పెరల్స్తోని మ్యాచ్ చేసుకోవచ్చు, ఈ నానుతోని మ్యాచ్ చేయవచ్చు.
ఈ పెండెంట్నా? ఓకే, సో పెండెంట్ నాన్ తాడుకు పెట్టచ్చు, ఈ పర్ల్స్కి పెట్టుకోవచ్చు.
అవును, ఎస్.
Okay, nice.
అన్నిటికీ కమ్మలు ఉంటాయి. ఏదైనా డౌట్ ఉంటే కూడా వాట్సాప్ చేయండి. ఓకేరా.
సరస్వతి పల్స్ ఇది.
స్వరోస్కి పర్ల్స్ కొంచెం రియల్ లుక్తో 890 రూపీస్. ఓకే, ఇదంతా కూడా నక్షి బాల్స్ వచ్చాయి. దీనికి కమ్మలు రావరా?
వస్తాయి స్టడ్స్.
ఓకే, సింపుల్గా ఇలాంటి చీరల మీదకి చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది. గోల్డ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా ఈ డిజైన్. ఓకే ఓకే, ఇదైతే 850 రూపీసారా?
వేరే
ఏం స్టైల్ ఇది?
ఇది పగడమును వైట్ సిజెడ్ ఇది.
వైట్ స్టోన్తో. ఓకేరా. ఇది స్నేహ గారు పెట్టుకున్నదా?
అవును,
ఎంతమ్మా ఇది?
1350.
ఓకే, కమ్మలు చూపిస్తారా? సో స్నేహ గారు పెట్టుకుంటే బాగా వైరల్ అయిందట, బాగా సేల్ ఉందా? ఓకే ఓకే, డైమండ్ రెప్లికానా?
డైమండ్ రిప్లికా ఇది.
ఇదొకటి సింపుల్గా స్టైలిష్గా భలే ఉన్నాయి రా నీ దగ్గర కలెక్షను. ఇదెంత పడుతుంది?
550.
550. చిన్న కమ్మలు వచ్చాయండి ఇలా సేమ్
చాందుబాయ్
చాందబాలి. ఓకే
మోన్ షేప్లో
ఓకే, ఇక్కడ ఇది కూడా ఒక డిజైన్ ఉంది.
మోజోనైట్ ఇది.
ఇది ఎంత పడుతుంది రేటు? 950.
950.
ఓకే, ఇలా ఉందండి, బాగుంది సెట్ అయితే చాలా క్యూట్ ఉంది. ఇలాంటి చిన్న చిన్న కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది 450లో వచ్చేస్తుంది.
450.
దీనికి కూడా కమ్మలు ఇలా వస్తాయండి. ఓకే, ఇంకా ఇదిరా, ఇది సింగిల్ ఉంది, డబుల్ లైన్స్లో కూడా ఉన్నాయా?
ఇది బోత్కి ఇవే స్టడ్స్ వస్తాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు.
సింగిల్ అయితే ఎంత, డబుల్ లైన్ అయితే ఎంతమ్మా?
ఇదేమో 599, 1000 రూపీస్.
ఓకే అమ్మా, విత్ కమ్మలు వచ్చేసాయి. ఓకే, ఇది ఒక వెరైటీ ఉంది.
చేంజబుల్ ఇయర్ రింగ్స్ ఇది.
ఓకే, ఇది ముందు నుంచి ఉంది.
చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండ్ ఇది
కలర్స్ ఎన్ని కలర్స్ వస్తాయి? బ్లూ, మనకి పేస్టల్ గ్రీను, పింక్ ఇవి ఉన్నాయి.
4 కలర్స్.
ఎంతమ్మా ఇది?
750,
750. ఇదైతే 680 రూపీస్. 2 లేయర్ అంటే సింపుల్గా ఉంటుంది.
680 రూపీస్.
దీనికి వీడియోలు అవన్నీ ఉంటాయి, క్లియర్ వీడియోస్.
అవును, ఇవి ఇయర్ రింగ్స్ అండ్ మాటిల్ కలెక్షన్.
ఓకే ఓకే, ఎంతమ్మా ఇది?
ఇది ఇయర్ రింగ్స్ వచ్చేసి 350. ఇవి చెంపస్వరాలు
కొంచెం సెట్ చేయవా? ఇయర్ రింగ్ చూపిద్దాం. ఓకే, చెంపస్వరాలు అయితే ఎంతరా?
550 రూపీస్.
ఓకే, ఎంతమ్మా ఇది ఇప్పుడు సెట్ మొత్తం?
అంటే ఇండివిజువల్గా తీసుకోవచ్చు. ఇదేమో 350 ఇయర్ రింగ్స్,
ఓకే
చెంపస్వరాలు 550.
ఓకేరా. ఇందులోనే మనకి ఇట్లా పర్ల్స్తో కూడా ఉన్నాయి.
కాస్ట్ డిఫరెన్స్ ఉంటాయి. జస్ట్ పిక్ పెడితే కాస్ట్ చెప్తా.
ఓకే, సో నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు డీటెయిల్స్ తను షేర్ చేస్తారు. ఇదొక వెరైటీ ఉంది.
ఆల్మోస్ట్ అన్నీ కూడా 1000లో వస్తాయి విత్ ఇయర్ రింగ్స్.
ఓకే,
ఇయర్ రింగ్స్ అండ్
అంటే ఓన్లీ చంపస్వరాలు కూడా తీసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు.
Okay, only ear rings or only చంపస్వరాలు. ఇది ఎంత పడుతుందా?
890,
ఓకే, నైస్. అండ్ ఇదిరా?
790 రూపీస్ ఇది.
ఓకే, ఇక్కడ ఒకటి మిస్ చేసాం. 550 రూపీస్లో సింపుల్గా సీజెడ్ అండ్ కమ్మలు కూడా ఉన్నాయి.
పగడం అండ్ సీజెడ్.
ఇది ఒకటి డైమండ్ సెట్ లాగా.
ఇది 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 ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది.
ఏం మోడల్ ఇది?
విక్టోరియా పాలిష్లోనే పగడం and CZ stone, diamond replica.
okay, కమ్మలు సరిగ్గా చూపించవా? ఓకే ఓకేరా. ఎంత ఇది?
ఇది 650 అలా ఉంటుంది.
ఓన్లీ 650, 750.
750, సారీ,
ఒకసారి ఏదైనా తను కన్ఫ్యూజ్ అయినా మీరు ఒకసారి చూసుకోండి. ఇది ఒకటి డైమండ్ రిప్లికా.
మళ్ళీ చెప్పాలా?
పర్లేదు నాన్న. ఎంత ఇది?
750.
750. ఓకే, ఇదైతే ఇందాక చూపించింది 750నే అండి. ఓకే, మీ యూట్యూబ్లో కూడా ఉంటాయి కదా ప్రైజులన్నీ.
అవును అవును.
ఒకవేళ ఏదైనా బై మిస్టేక్ అని చెప్పినా తను ప్రీవియస్గా చేసిన వీడియోస్లో ప్రైజ్ ఉంటుంది. ఇదిరా?
Removable pendant diamond replica 1250 rupees, sorry 1340.
Okay, 1340. Okay, so ఇలాంటిదే మనకు ఒకటి హారం ఉంది. ఇది మీకు 2790. కమ్మలు తీసుకోరా. 2790లో వస్తుందండి ఇలా. ఓకే
ఈ ట్రెండింగ్లో చాలా ట్రెండింగ్లో
ఓకే, ట్రెండింగ్లో ఉందా? ఓకే, ఇది ఒక సెట్ అండి. ఇదేంటమ్మా?
ఇది ఇది అంటే గోల్డ్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండేది.
విక్టోరియన్ పాలిష్లోనే కమ్మలు కూడా బాగున్నాయి.
2600.
2600. కమ్మలు చూపించు, స్టడ్ లాగా వచ్చాయి.
దీనికి వెనకాల
ఓకే, స్టాపర్ కూడా ఉంది. ఓకే, స్టడ్ ఇలా వస్తుంది.
అండ్ ఇది కూడా రిమూవ్ చేయవచ్చు.
ఓకే ఓకే ఓకే, ఇది చేసేసుకోవచ్చా?
బ్యాక్ కూడా ఇక్కడ బ్యాక్ కూడా రిమూవ్ చేసేసి ఓన్లీ పెండెంట్ కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
యా, ఓకే, ఇది ఒకటే. ఇది ఈ పెండెంట్ని సపరేట్గా కూడా వాడుకోవచ్చు. నైస్ మా. 2540లో. సో కమ్మలు తీసుకోరా, ఇలా వస్తుందండి సెట్. ఓకే, ఎంత ఇది? 2450, సారీ 2340నా? ఓకే, సో ఇదొక సెట్ ఉందండి.
ఇది కూడా గోల్డ్ రెప్లికా 850 రూపీస్.
ఓకేరా. ఓకే, సో ఇవే కాకుండా అటువైపున కూడా చిన్న చిన్న కలెక్షన్స్.
ఇది
ఇదేంటమ్మా?
డైమండ్ రెప్లికా, ఇది 1550.
ఓకే, సో ఇయర్ రింగ్స్ కూడా మనకి పెండెంట్ స్టైల్లో వచ్చేసాయి. ఓకేరా, 1550 రూపీస్, షిప్పింగ్ అడిషనల్. రీజనబుల్గా ఉన్నాయండి, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకొస్తారట. ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడైతే, ఇంకా చాలా క్యూట్ క్యూట్ కలెక్షన్స్ ఉన్నాయండి.
బొట్టుమాల ఇప్పుడు సేల్లో ఉంది 640 రూపీస్.
ఓన్లీ 640. చాలా బాగుంది, చిన్న చిన్న స్టడ్స్ వచ్చాయండి. యా, ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నా?
ఇది క్రిస్టల్ మాల.
ఓకే
కాస్ట్ మెసేజ్ చేయండి చెప్తాను.
ఓకే, సో ఇవేంటివిరా?
ఇది ఇది ear rings.
Ear rings and చెంపస్వరాలా? Okay,
అలా యూజ్ చేయవచ్చు. ఇది
దీనికి సెట్టా?
లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ ఇవి సపరేట్గా తీసుకోవచ్చు, 1000 రూపీస్. ఇవైనా చెంపస్వరాలు తీసుకోవచ్చు, 580 రూపీస్ చెంపస్వరాలు ఓన్లీ అయితే.
చంపస్వరాలు. ఓకే, సీజెడ్లో. ఓకే, ఈ సెట్ అయితే ఎంత? ఇటాలియన్ చైన్ అండి ఇది.
ఇవి only studs and ear rings 1000 rupees. దీనికి ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ కంటి కూడా వచ్చిద్దా 1000లో?
లేదు లేదు, ఇది ఎక్స్ట్రా చైన్ ఎక్స్ట్రా
ఇది అండ్ ఈ కమ్మలు కలిపి 1000. ఈ చైన్ అయితే ఎంత పడుతుంది?
1500.
చైన్ ఒక్కటే 1500 అయిద్దా? చైన్ ఒక్కటే ఎంత?
ఇది 500.
ఓకే, సో మొత్తం కలిపి 1500.
ఎస్,
సో ఈ చైన్, ఈ సెట్, ఇది డిటాచబుల్ వస్తుందండి, దీని ఇయర్ రింగ్స్. ఓకే ఓకే అమ్మా.
ఇలా స్మాల్లో కూడా లాకెట్స్ అండ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి.
ఓకే, సో ఈ చైన్స్ సపరేట్గా తీసుకొని ఇవి కూడా సపరేట్గా తీసుకోవచ్చు. ఈ చైన్ అయితే 500 ఇటాలియన్ చైన్. ఇది బాగుంది చూడండి, ఎంత స్టైలిష్గా ఉందో సింపుల్గా.
చైన్ 500, లాకెట్కి 750 విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఈ locket and ear rings 750, ఇదేమో 500 అండి చైన్. ఇలాంటివి ఈ సన్నగా వీటిని ఏమంటున్నారు చెప్పు?
Invisible chains,
invisible chains కదా. ఓకే, వీటిలో ఇంకా చిన్న చిన్నగా ఉండేటివి కూడా ఉంటాయి కదరా.
ఓన్లీ సింగిల్ పెండెంట్ కూడా ఉంటాయి.
ఇదెంతమ్మా ఇప్పుడు?
750.
ఓకే, ఇందులో ఇది ఒక డిజైన్.
ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి వీటికి.
ఓకే, ఇట్లా 750, చిన్న గుత్తపూసల్లాగా. ఓకే, నైస్ రా. ఈ చైన్ అయితే అమ్మా దానికి కూడా చైన్ ఉంటుంది, కమ్మలు ఉంటాయా?
450. ఇయర్ రింగ్స్ లేవు దీనికి, 450. ఇది 350 రూపీస్.
ఓకే, చిన్న కుందన్ వచ్చేసి వస్తుంది. ఇంత పెద్దగా లేకుండా ఇంకా చిన్న చిన్న కూడా ఉండేటివి ఉంటాయా?
ఓన్లీ సింగిల్ సింగిల్ కూడా ఉంటాయి.
ఉంటాయా? ఓకే, ఇంకా బ్లాక్ బీడ్స్లో కూడా ఒకసారి లుక్ వేసేద్దామండి. ఇదెంతరా? సో ఇవైతే ఐడియా లేదంటే ప్రైస్, అంటే ఎంతైనా ఎన్నైనా గుర్తుంచుకుంటారు.
450, 450 రూపీస్.
ఇది లాంగ్. ఓకే, సో వీటిలో నేను చూపించేస్తానండి, మీరు నచ్చిన దాని స్క్రీన్.
380,
ఓకే, ఇదైతే 380. ఇలా ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. ఓకే, ఇదమ్మా?
380,
ఓకే, ఇది?
550.
ఓకే, ఇదిరా?
ఇది 300,
ఓకే, ఇక్కడ ఇంకొకటి ఇలా చాలా ఉన్నాయండి ఇయర్ రింగ్స్, మీరు చూడండి. ఇదమ్మా?
450 సిస్టర్.
ఓకే, సో తను కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ రేట్ కొంచెం అటు ఇటు చెప్తే మనం ఇబ్బంది పడతామండి. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది ఒక డిజైన్ ఉంది సింపుల్గా.
ఇది 390 సిస్టర్. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్, 390.
ఓకే, ఆహా, ఇలా వచ్చేస్తుంది. ఓకే అమ్మా. సో ఇదొకటి లాంగ్ నల్లపూసలు 3 లైన్స్లో 480.
480,
ఓకే, ఇలా తులిప్ బీడ్స్ది. ఇది సింగులరా? ఎంత ఇది?
250, 250,
ఓకే, నైస్. ఇది ఒకటి ఉందండి. ఇలా చిన్న చిన్నవి చాలానే ఉన్నాయి ఇంకా. ఇవన్నీ తన దగ్గర వీడియోలు ఉంటాయండి, ఆ వీడియోలో పెడుతూ ఉంటారు, మీరు ఒకసారి చూడొచ్చు. ఇదెంతరా?
500 రూపీస్.
ఓకే, ఇదమ్మా?
590, 350,
ఇదమ్మా? ఓకే, ఇది?
990 రూపీస్ ఇది. బట్ గోల్డ్ ఫోమింగ్లో ఉంటుంది, అంటే రియల్ గోల్డ్ ఫోమింగ్లో.
ఇదిరా?
ఇది 350.
ఓకే.
ఇది కూడా 350 రూపీస్.
ఇది కూడా 350 పెడితే బాగుంటాయి క్యూట్గా. ఇది ఒకటి సింపుల్ది.
350 రూపీస్.
ఓకే. ఇదమ్మా?
ఇది ఐడియల్ 450 I think.
Okay. ఇది ఒకటి వైట్.
ఇది 290 రూపీస్.
ఏదిరా?
ఇది
ఇది. ఓకే. ఇదైతే?
ఇది ఇది కూడా అంతే, 290 రూపీస్.
ఓకే. ఇవేంటివిరా?
Black beads
లాంగా? Okay.
550 rupees. అంటే చాలా లేయర్స్ వస్తాయి.
ఓకే, ఇలా వస్తుంది 550 రూపీస్. ఓకే.
ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది.
నాంతాడు కంటి.
నాను జాడు కుందన లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్.
ఎంతరా? ఓకే, ప్రైస్ my WhatsApp చేస్తే చెప్తారు. ఇది ఒకటి కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి. దీనికి ఏదైనా మన దగ్గర ఉండే పెండెంట్స్ని
ఈ లాకెట్ దీనికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఏదైనా లాకెట్స్ని వేసుకోవచ్చు. ఓకే. ఇదిరా కంటిలోనే ఇది ఒక స్టైలిష్ వన్. కలర్స్ ఉన్నాయి దీంట్లో.
అవును, 590 రూపీస్.
సింపుల్గా ఉంది, బాగుంది. జస్ట్ 590. ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఓకేరా. ఓకే.
550 రూపీస్ ఇది.
ఇది కూడా 550. ఇవన్నీ కలర్ ఉంటాయా బాగానే?
ఉంటాయి, అన్నిట్లో కలర్స్ ఉంటాయి.
కాదు నాన్న, కలర్స్ పోకుండా ఉంటాయా?
అవునవును, కలర్స్.
ఓకే. ఇది ఒక వెరైటీ ఉంది. ఇయర్ రింగ్స్ ఉన్నాయి దీనికి కూడా. ఇలా చిన్న ఇవన్నీ చూడడానికంటే పెట్టుకుంటే లుక్ బాగుంటాయండి సింపుల్ ఈవెంట్స్కి దానికి. ఓకే. ఇది ఒక హారం 1300 రూపీస్లో ఉందండి. ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇలా మీకు ఏదైనా మంచి క్వాలిటీ కావాలి అనుకుంటే ఇంటికి కూడా రావచ్చా?
అవును సిస్టర్, రావచ్చు.
ఓకే. మన అడ్రస్ ఒకసారి చెప్పురా, అంటే ఎగ్జాక్ట్ అడ్రస్ కాకపోయినా near by address.
Tulasivanam colony, Beeramguda.
980 rupees అండి ఇది. ఓకే. తులసి వనం కాలనీ. ఓకే. ఇదొకటి బాగుంది పెండెంట్, 990 అలా ఉంది.
వీటికి ఇయర్ రింగ్స్ కూడా, ఇయర్ రింగ్స్ కూడా
ఓకేరా. ఇది కూడా బాగుందండి లుక్, పులిగోరు స్టైల్ ఇది. కంటి కమ్మలు వచ్చాయి. ఇలా చిన్న చిన్న నెక్లెస్లు, ఇది కూడా క్యూట్గా బాగుంటాయి. ఎంతమ్మా ఇవి?
220 రూపీస్.
ఓన్లీ 220. నైస్. ఇవన్నీ చిన్న చిన్నవి ఇంకా.
250 రూపీస్లోనే వస్తాయి. 150 రూపీస్.
ఓకే. ఇది
ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న
కమ్మలు తీసి.
లోటస్ది 450 రూపీస్.
ఓకే, బాగుంది. చిన్న స్టడ్ వస్తుంది, డ్రెస్సులకైనా దేనికైనా బాగుంటుందండి.
ఓకే, సో ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాము.
ఇది కేరళ స్టైల్.
సో ఇది కూడా ఇది ఒక డిజైన్ అండి. ఇది తమిళనాడు స్టైల్ అట. పవర్ పోయింది, బయటకు వచ్చాం. ఇలా ఉంటుంది. ఓకే ఓకే, ఎంతరా ఇది?
ఇది స్మాల్ ఇయర్ రింగ్స్. 590.
ఓకే, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా 570 అలా పడుతుంది. పెడితే భలే ఉంటుందండి, ఇది అందంగా ఉంటుంది పెట్టుకుంటే. యా, సో మీకు ఇంకా మంచి క్యూట్ కలెక్షన్ అంటే ఇదండి. 1350 రూపీసే, బట్ ఆసమ్ ఉంది. షోరూంలో డ్యామ్ ష్యూర్ 2000 తక్కువైతే ఉండదు. గోల్డ్ రిప్లికా ఆట, చాలా మంచి డిజైనర్ లాగా. జస్ట్ 1350 షిప్పింగ్ అడిషనల్. ఇందులోనే కంటీస్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి, మంచి మోడల్స్.
990.
దీనికి కూడా కమ్మలు ఉంటాయా?
ఎస్.
ఓకే, సో కమ్మలు వచ్చేసి ఇలా వస్తాయండి, జస్ట్ 990 రూపీస్. ఓకే, ఈ కంటిల్లోనే ఇదొక వెరైటీ ఉందండి. ఇదెంతమ్మా?
890.
890 రూపీస్.
దీనికి స్ప్రింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి.
స్ప్రింగ్ ఇయర్ రింగ్స్, ఓ బాగున్నాయిరా, ఇలా స్టైలిష్ ఉంది, బాగున్నాయి. నిజానికి హైలీ రికమెండబుల్ పేజేనండి, బాగున్నాయి కలెక్షన్ అయితే.
1490.
ఓ
లెహెంగాస్కి
బాగుంటుంది. ఇంకా నైట్ కొన్ని ఆర్గాన్జా sarees, ఫ్యాన్సీ sarees వేసుకున్నప్పుడు గోల్డ్ నగలు ఏం పెట్టుకుంటాం అనుకుంటే మంచి ఆప్షన్స్ ఇవన్నీ.
పార్ట్.
Okay
Victoria polish.
Okay ఓకే అమ్మా, దీనికి కమ్మలు ఇవ్వవా?
ఇది హెవీ నెక్ సెట్. ఇక్కడ కాస్ట్
ఓకే, 1700.
1700.
దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఇలా విక్టోరియన్ పాలిష్కి ఎలా ఉండాలో అలా ఉంది. ఇయర్ రింగ్స్ ఇవి. ఓకేరా,
ఇవి చిన్న చిన్న, ఇవి గోల్డ్ రిప్లికాలు.
కమ్మలు తీసుకురావా చూపిద్దాం. కమ్మల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలాంటి చిన్న చిన్న సెట్స్ ఇవి చూడండి, క్యూట్గా ఉంది, ఎంత బాగుందో శంకుచక్ర నామాలతోటి. ఇంకా రోజువారీ మీరు చిన్న పెద్ద ఈవెంట్స్కి కావాలి అనుకుంటే ఇలా మంచి కలెక్షన్ ఉంది తన దగ్గర. సో ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. ఇవి కాకుండా ఇదిగో చూడండి.
ఇది ఒక నిమిషం.
ఓకే, కమ్మలు చూపిస్తున్నారు. ఇవి ఎంతరా?
290.
ఓకే, ఇలా మంచి మంచి ఫింగర్ రింగ్స్.
190.
ఓకే ఓకే, సో ఇవన్నీ గోల్డ్ సిల్వర్ రిప్లికాస్ అండి.
ఇది 290.
ఇలా చాలా రకాల కమ్మలు అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని అయితే ఇక్కడ మేము వీడియోలో చూపిస్తాము, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇది ఒకటి వెంకటేశ్వర స్వామి ఫేస్.
స్టడ్స్.
యా, ఏదైనా బీడ్స్ వేసుకుంటాం కదా, జస్ట్ వాటికి ఇట్లా మంచి కమ్మలు. వీటిలో కలర్స్ ఉంటాయమ్మా? ఓకే, వైట్ కూడా ఉంటుంది.
వైట్ కూడా ఉంటాయి.
ఓకే,
ఇవి మోజోనైట్స్.
ఇవి ఎంత పడతాయిరా?
990 రూపీస్. ఇవి చాలా కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ ఉన్నాయి, చాలా ట్రెండింగ్గా ఇలా వస్తుందండి.
ఎస్.
ఓకే, వీటిలో ఇంకా పర్పుల్, వైట్, గ్రీన్, పింక్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓకే, అవేంటి వరా?
ఇది 1450.
Okay,
Big size earrings.
Okay అమ్మా. ఇవేంటివి?
ఇవి కూడా పికాక్ ఇయర్ రింగ్స్ 2 లేయర్స్లో.
ఓకే, ఇవెంతమ్మా?
ఇవి
సో ప్రైస్ ఐడియా లేదు తనకి. ఓకే, ఇలా కలెక్షన్ అయితే ఉన్నాయండి.
1450.
ఓకే, సో ఇది కూడా విక్టోరియన్లోనే కొంచెం పెద్ద Models, light weight ఉన్నాయిరా కొంచెం.
Big size.
ఇలా పెట్టుకుంటే లుక్ ఇలా వస్తుందండి. ఓకే, సో అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్స్. ఈ విక్టోరియన్లో కూడా మంచి వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ గోల్డ్. సో ఇవన్నీ చిన్న చిన్న పెండెంట్స్ సారా?
ఆ పెండెంట్స్ విత్ లాకెట్స్.
ఓకే, చంపస్వరాలు.
ఇది చంపస్వరాలు.
ఓకే,
ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న రతికా షెరీ హీరోయిన్ పెట్టుకున్నారు.
ఆహాహా. ఎంతమ్మా ఇది?
890, సారీ 790.
ఓ, విక్టోరియన్లో 790. ఓకే, ఇలా వితికా షేరు గారు పెట్టుకున్నారంటే అంటే స్టేట్మెంట్ స్టైలింగ్. వీటికి ఇంకా మెల్లో ఏమీ ఎక్కర్లేదు.
కలర్స్ ఉన్నాయి ఇందులో,
ఓకే, ఏమేమి కలర్స్ ఉంటాయి?
Pink,
purple.
Green.
Okay, nice. మంచి కలెక్షన్స్ మెయింటైన్ చేశారు.
ఇదేమో ఇది జస్ట్ 150 రూపీస్.
ఓకేరా. సో ఇవి 390నే, బట్ బాగున్నాయండి.
ఇది సూర్యుడు చంద్రుడు 390 రూపీస్ పెట్టుకోవచ్చు.
ఓకే, పెళ్లి కూతురు పెట్టుకోవచ్చు. ఓకే, ఈ కమ్మలు కూడా భలే ఉన్నాయండి. 390 Rupees.
390 rupees.
ఇవి ఏదైనా మనం బీడ్స్ అవి వేసుకున్నప్పుడు వాటి పేరప్ చేసుకోవడానికి బాగుంటాయి. పెద్దవాళ్ళు అన్ని ఏజెస్ వాళ్ళు పెట్టుకోవచ్చు. కలెక్షన్ బాగుంది సౌజన్య. ఇవి
150 రూపీస్.
ఓకే, మకర కుందనాలు. సో ఇవి కాకుండా ఇట్లాంటి ఇంకా చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్, ఫింగర్ రింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఓకే, సో చిన్న చిన్న నెక్ సెట్స్ ఇవన్నీ తన పేజ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఈ కమ్మలు కూడా మల్టీ కలర్స్లో ఇంక అన్నిటికీ పనికొస్తాయండి. ఎంత ఇవి? ఓకే, 350 అలా పడతాయి.
350,
అదండి కలెక్షన్ అయితే. తన పేజ్ పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్ అండి.
350 రూపీస్.
350లో గోల్డ్ లుక్ కమ్మలు అనమాట. సో డిస్క్రిప్షన్లో తన యూట్యూబ్ ఛానల్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు ఇంకా అన్ని ఏదైనా ప్రైజెస్ తను కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ చెప్పినా ప్లీజ్ అండి, నువ్వు వీడియోలో ఇదే చెప్పావు అనుకుంటే పాపం వీడియో అంటే కన్ఫ్యూజ్ అయ్యారు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాంట్లో కూడా మీకు ప్రూఫ్ ఇస్తుంది. అంటే కావాలని తగ్గించి చెప్పి అట్లా ఏం చేయలేదు. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా 100 ఎక్కువ తక్కువ చెప్పుంటే తను సరిదిద్దుకుంటారు. All the best Soujanya, thank you for watching.